హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఏ ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూద్దాం. అండ్ మీ ఫీలింగ్స్ ఇటువైపు పెడతాను అండ్ మీ పర్సన్వి ఇటు. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్, మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, మేల్ ఫీమేల్, సో అందరూ చూడొచ్చు. మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్, లవర్స్, అందరికీ వర్తిస్తుంది. సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ చేసిన, సో సెపరేషన్లో ఉన్న అందరికీ వర్తిస్తుంది, అందరూ చూడొచ్చు. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషనెట్ ఉందండి, ఓకేనా? చాలా మీ మీద చాలా ఏంటంటే ఒక ఎఫెక్షన్ అండ్ ఒక ప్యాషనెట్, ఒక ఫిజికల్ కనెక్షన్ కనిపిస్తుంది ఇక్కడ. ఫిజికల్ కనెక్షన్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఇక్కడ ఈ కార్డ్స్ ప్రకారం మీ పర్సన్ అయితే డెఫినెట్గా మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు అండ్ మ్యారీడ్ అయిన వాళ్ళు, పిల్లలున్న వాళ్ళు కనిపిస్తున్నారు. సో అదర్వైజ్ అందరూ ఉన్నారు, ఓకేనా? మ్యారీడ్ అన్మ్యారీడ్ అని చెప్పిన వాళ్ళందరికీ వర్తిస్తుంది. అంటే మెయిన్ కొంతమంది ఇక్కడ ఇలా కనిపిస్తున్నారు అంతే. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒకవైపు మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ కెరీర్ కానీ వాళ్ళ ఫ్యూచర్ కానీ ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని మీ పర్సన్ని ఏదైతే ఆపుతుందో, గొడవలు కావచ్చు, మీ మధ్య అపార్థాలు కావచ్చు, గొడవలు కావచ్చు, మీ మధ్య జరిగిన సంఘటనలు కావచ్చు, situations and family third person ఎవరైనా కావచ్చు. సో మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, అటు వాటి గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు, మీ గురించి డీప్గా థింక్ అయితే చేస్తున్నారండి, చాలా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ. అండ్ ఇంకోటి ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళని ప్రేమించినంతగా ఇంకెవరు ప్రేమించలేరు, అలా మీరు అంత ప్రేమను వాళ్ళకి చూపించారండి. సో ఖచ్చితంగా ఈ పర్సన్కి ఏంటంటే మీరు ఇచ్చే విలువ, మీరు ఇచ్చే ఇంపార్టెన్స్, మీరు చూపించే ప్రేమ అయితే ఈ పర్సన్కి ఎవరు ఇవ్వలేదు. సో అందుకు వాళ్ళు మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ పర్సన్కి చాలా అట్రాక్షన్ అంటే ఇష్టం కూడా ఉంది అండ్ చాలా ప్యాషనెట్ అండి. ఎక్కడో మీతో బాగా కనెక్ట్ అయ్యారు వీళ్ళు. సో కనెక్ట్ అవ్వడం వల్ల కొంతమందికి ఇది మ్యారేజ్ బంధం, కొంతమందికి లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకోవాలైతే అనుకున్నారండి. మేము మ్యారేజ్ చేసుకుందాం, మనం కలిసి ఉందాము, పిల్లలు ఇలా కూడా ఊహించేసుకున్నారు. అంటే మ్యారీడ్ వాళ్ళు కానీ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఉన్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ ఏ రిలేషన్స్ అయినా సరే కలిసి ఉండాలి, లైఫ్ లాంగ్ నువ్వు నేను ఒకటిగా ఉండాలని అయితే అనుకున్నారు ఇక్కడ. అండ్ పాస్ట్లో కూడా చాలా హ్యాపీగా మూమెంట్స్ అనేవి గడిపారు ఇక్కడ. బయటికి వెళ్ళడం, ఫంక్షన్స్కి వెళ్ళడం, లేకపోతే సరదాగా మీరు మీ పర్సన్ ఎంజాయ్ చేశారు. ఓకేనా? ఎంజాయ్మెంట్ కనిపిస్తుంది. సడన్గా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు సెపరేట్ అయ్యారు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడమో, గొడవ పడి మీ నుంచి దూరం అయిపోవడమో జరిగింది. సో ఇప్పుడైతే ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉన్నారు, దూరంగా ఉండి ఉండొచ్చు, దగ్గరగా ఉన్న మాట్లాడకపోవచ్చు. మీకు మీ పర్సన్కి సఖ్యత అయితే లేదు ప్రజెంట్. సో కానీ మనసులో మీ పర్సన్కి ఏంటంటే మీతో కొంచెం క్లోజ్ బాండింగ్ ఉంది. సో ఆ క్లోజ్ బాండింగ్ నుంచి మీ పర్సన్ విడిపించుకోలేకపోతున్నారు. ఓకేనా? ఎక్కడో కానీ ఈ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారండి. ఏ వర్క్ చేసుకుంటున్నా, ఏం చేసుకుంటున్నా ఈ పర్సన్కి సంథింగ్ మీరు గుర్తొస్తున్నారు. ఈ పర్సన్కి మీతో ఉండాలనిపిస్తుంది. ఈ పర్సన్కి మీ మీద అంటే మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమ ఈ పర్సన్కి మళ్ళీ కావాలనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారండి. ఈ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది. ఇక్కడ చాలామంది, కొంతమంది అయితే ఫిజికల్గా కనెక్ట్ అయిపోయారు. అంటే ఇది ఓన్లీ ఫిజికల్గా కనెక్ట్ అయిన వాళ్ళకి కాదు, అందరికీ. అండ్ కొంతమంది అయితే ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు. వాళ్ళ గురించి ఏం చెప్తున్నా అంటే ఇంకా ఎక్కువగా మీ మీద ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీరు చూపించే ప్రేమ కావాలనిపిస్తుంది, అందుకే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. వెయిట్ చేస్తున్నారండి, సంథింగ్ వెయిట్ చేస్తున్నారు వీళ్ళు, వదులుకోలేకపోతున్నారు. సో మళ్ళీ మీతో కలవాలి అనే థాట్ వీళ్ళకు ఉందండి. మీ గురించి అయితే ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. యాక్షన్ తీసుకుంటున్నారా లేదా అనేది చూద్దాం. వాళ్ళ ఆలోచనలు అయితే మీరు ఉన్నారు. ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలో మీతో ఫిజికల్గా ఉండాలని కానీ, మీతో ప్రేమగా ఉండాలని కానీ మీరైతే వాళ్ళకి గుర్తొస్తున్నారండి. మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళకి మీ మీద కొంచెం నెగిటివ్ ఫీలింగ్స్ అంటే నెగిటివ్గా అనిపించినా, ఇప్పుడు దూరంగా ఉన్నా కానీ వాళ్ళకి ఎక్కువగా పాజిటివే, మీ గురించి ఎక్కువగా ఇవే గుర్తొస్తున్నాయి, పాజిటివ్గానే అనుకుంటున్నారు, ఎక్కువగా మంచిగానే గుర్తొస్తున్నారు మీరు వాళ్ళకి. సో మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా ఇష్టంగా ఉన్నారు, మీతో కలవాలని అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతానికి వాళ్ళ ఆలోచనలో మీరే ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. సో యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దామండి. మీరేమనుకుంటున్నారో చూసిన తర్వాత వాళ్ళ యాక్షన్ చెప్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటున్నారు? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు, అండ్ మ్యారీడ్ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అందరికీ వర్తిస్తుందండి, అందరూ ఉన్నారు, బట్ ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తున్నారు. ఇక్కడ ఏమైంది అంటే మ్యారీడ్ వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ మ్యారేజ్కి ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు, సంథింగ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారండి, వాళ్ళ ఫ్యామిలీకి భయపడి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో ఇంకోటి మ్యారీడ్ వాళ్ళు అయితే ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వాళ్ళ ఫ్యామిలీ సైడ్ కానీ థర్డ్ పర్సన్ సైడ్ కానీ వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ కొంత గొడవ పడి వెళ్ళారు. సో ఇక్కడ మీరు నిద్రపోయే ముందు, నైట్ నిద్రపోయే ముందు కూడా చాలా డీప్గా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కోసం ఏడుస్తున్నారు. సో సంథింగ్ మీ పర్సన్ మీ మీద పాస్ట్లో ఏ ప్రేమ అయితే చూపించారో ఆ ప్రేమ తిరిగి కావాలనుకుంటున్నారండి. ఈ రిలేషన్ మాత్రం మీరు వదలాలని అయితే అనుకోవట్లేదు, ఎందుకంటే మీ పర్సన్తో మీరు జీవితం ఊహించుకున్నారు. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. మీకు ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు వాటి వైపు వెళ్ళట్లేదు, ఎందుకంటే మీ పర్సనే మీ లైఫ్ జీవితం అనుకుంటున్నారు. మీకు కూడా ప్రపోజల్స్ వస్తాయి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉండి ఉండొచ్చు. మీకు ఆప్షన్స్ ఉన్నాయి ఈ రిలేషన్ నుంచి తప్పుకోవడానికి, బట్ మీరు తప్పుకోవడం లేదు, ఈ పర్సన్ కోసమే చూస్తున్నారు. ఎండ్ అయిపోయిన ఈ రిలేషన్ కొంతమంది మీ పర్సన్స్ ఎండ్ చేసి వెళ్ళిపోయి నువ్వు నాకు వద్దని చెప్పి వెళ్ళిపోతే కనుక మీరు మాత్రం వద్దు అని అయితే అనుకోవట్లేదండి. డెఫినెట్లీ ఈ రిలేషన్ కావాలనుకుంటున్నారు మీరు. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీరు మీ పర్సన్ని నమ్మకపోవడం కానీ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం కానీ జరిగింది. సో ఇప్పుడైతే హీల్ అవుతున్నారు, కొంత ధైర్యం తెచ్చుకుంటున్నారు. మీ పర్సన్ లేరు. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గర లేకపోవడం వల్ల కొంచెంగా మీరు ఏంటంటే కొంచెం హీల్ అవుతూ ఉన్నారు ప్రస్తుతానికి. మీ పర్సన్ మీకు చాలా ప్రేమ చూపించారు పాస్ట్లో, కాబట్టి ఇప్పుడు ఏంటంటే చాలా ఈగో చూపిస్తున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు వీళ్ళు. ఎలా పడితే అలా మాట్లాడటం, మిమ్మల్ని బాధపడేలాగా మాట్లాడుతున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఏంటంటే ఏవో ఫ్యామిలీలో థర్డ్ పార్టీయో లేకపోతే గొడవల వల్ల సంథింగ్ ఏంటో వీళ్ళు వేరే వాటికి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయారండి కొంతమంది అయితే. సో అది మీకు చాలా బాధనిస్తుంది. ఇక్కడ మళ్ళీ మీకు మీ పర్సన్ని కలవాలని ఉందండి, ఓకేనా. ఇక్కడ కొంతమంది ఏంటంటే పాస్ట్ పర్సన్ని వదిలేయాలి, కొంతమంది మూవ్ ఆన్ అయిపోయి ఇంకా న్యూ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే కొంతమంది అండి, కొంతమంది మాత్రం మీ పాస్ట్ పర్సన్తోనే మళ్ళీ కలవాలనుకుంటున్నారు, ఓకేనా. కొంతమందికి న్యూ లవ్ అయితే కనుక మీరు ఒకరిలో ఒకరు చెప్పుకోలేకపోతే కనుక చెప్పుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ పాస్ట్ లవ్ మీకు ఉండి ఇప్పుడు మీ పర్సన్ గురించి బాధపడుతుంటే డెఫినెట్గా మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వాలని ఉంది. సో చూస్తున్నారండి, మీకైతే రిలేషన్ వదలాలని లేదు, అంటే మీ పర్సన్కి కూడా లేదు, ఓకేనా. మీరు చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వెళ్తున్నారా అన్నీ కూడా స్పై చేస్తున్నారు, సైలెంట్గా ఉన్నారు, ప్రస్తుతానికి భయపడుతున్నారు. మీకు కూడా ఫిజికల్ కనెక్షన్ చాలా ఉంది మీ పర్సన్ మీద. ఆల్రెడీ మీరు మీ పర్సన్కి పూర్తిగా కమిట్మెంట్ ఇచ్చేసారండి. పూర్తిగా మీ పర్సనే లైఫ్, మీ పర్సనే మీ జీవితం అయితే అనుకున్నారు, మీరైతే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్కి ఇష్టం ఉంది కానీ బట్ వాళ్ళ కమిట్మెంట్ అయితే ఇవ్వలేకపోతున్నారండి, గట్టిగా మీకోసం నిలబడలేకపోతున్నారు. బట్ వాళ్ళకి ఇష్టం కనిపిస్తుంది ఇక్కడ. సో వాళ్ళకి ఏంటంటే మీరు చూసుకున్నట్టుగా వాళ్ళని ఇంకెవరు చూసుకోలేరు అనేది మాత్రం వాళ్ళు ఒక ఆలోచనకైతే వచ్చేసారు. ఇక్కడ మీరేంటంటే పూర్తిగా మీ పర్సనే లైఫ్ అని మీరు అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్కి ఏంటంటే మీరంటే ఇష్టం ఉంది, మీ పర్సన్ కూడా మీ నుంచి వెళ్ళలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ చేస్తారా లేదా, మా వ్యూవర్స్ అంటే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ఇష్టం ఉందా లేదా.
ఎవరైతే హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారో, ఎవరైతే ఈ రిలేషన్ నాకొద్దు, నువ్వు నాకొద్దు, మ్యారీడ్ వాళ్ళైతే మేబీ డైవర్స్ అడిగి ఉండొచ్చు, వదిలి వెళ్ళిపోవచ్చు. ఏ రిలేషన్ వాళ్ళైనా సరే అండి, మీరు నాకొద్దు అని ఎవరైతే గాయం చేశారో, వేరే రిలేషన్ కోసం పరిగెత్తారో, వేరే వాళ్ళ ఫ్యామిలీ కోసమో, వేరే రిలేషన్ కోసమో, లేకపోతే సొసైటీ కోసమో, ఏదైనా సరే మిమ్మల్ని మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టి రిలేషన్ నుంచి వెళ్ళిపోయారో, తిరిగి వాళ్ళు రావాలని డిసైడ్ అయ్యారండి. మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయింది పర్మనెంట్గా కాదు, టెంపరీగానే. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ మళ్ళీ కలవాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారు ఏదైనా చేసి. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకపోతే ఫ్యామిలీని ఒప్పించో, లేకపోతే మేనేజ్ చేసుకుంటారండి వీళ్ళు. ఏంటంటే వీళ్ళు మాయ చేస్తారు, మేనేజ్ చేస్తారు. అంటే డైరెక్ట్గా ఫేస్ చేయలేరు, డైరెక్ట్గా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఒప్పించలేరు, డైరెక్ట్గా థర్డ్ పార్టీని ఒప్పించలేరు. ఇక్కడ ఏంటంటే కూల్ చేస్తారు. ఒకవేళ మీరు ఏదైనా గొడవ పడ్డా కూడా ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని కూల్ చేస్తారు. డైరెక్ట్గా ఫేస్ చేయలేకపోవచ్చు ప్రాబ్లమ్స్ని. వీళ్ళు ఏం చేస్తారంటే మీకు మీ రిలేషన్కి ఏదైతే అడ్డుగా ఉందో ఆ సిచ్యువేషన్ని కూల్ చేస్తారు. అటువైపు ఫ్యామిలీని కూల్ చేయడము, లేకపోతే తప్పించుకొని మేనేజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడైతే వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. వీళ్ళు స్టాండ్ తీసుకున్నా తీసుకోకపోయినా మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారండి. బట్ కమిట్మెంట్ తీసుకోవాల్సిన బాధ్యత మీది. ఆ పర్సన్ వస్తే మీరేంటంటే వచ్చారు కదా అని హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఆ పర్సన్ని కమిట్మెంట్ అడగండి. Commitment most important. So commitment అడగండి, మళ్ళీ వెళ్ళిపోవడం ఉండడం కాదు, నా కమిట్మెంట్ కావాలని అడగండి. సో ఈ పర్సన్కి ఏంటంటే మీ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో, మీతో ఉండే విషయంలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అంటే సొసైటీయో, వాళ్ళ ఫ్యామిలీయో, థర్డ్ పార్టీ అయితే గొడవలు వస్తే వెళ్ళిపోయే మెంటాలిటీయో ఇవి ఉన్నాయి. సో ఇవి లేకుండా ఏంటంటే ఇంత బాధ పెట్టొద్దు నన్ను, ఏదైనా గొడవ ఆడుకున్నా మళ్ళీ వెంటనే మాట్లాడాలి. సో ఇలాంటి ఒక కాంప్రమైజ్ అనేది చేసుకోండి. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి మీరు చూపించే ప్రేమ చాలా నచ్చింది. సో అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు ఎంత వెతికినా సరే మీలాంటి వాళ్ళు వాళ్ళకి కనిపించట్లేదు. సో డెఫినెట్లీ మీ దగ్గరికి వస్తారండి. మీ ప్రేమ కోసం వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, ఓకేనా? వాళ్ళే వస్తారు. సో మీరు వెళ్ళినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, బట్ టైం పడుతుంది. చాలామందికి ఈ మంత్ ఎండింగ్లో రీయూనియన్ అవుతుంది. ఒకవేళ లేట్ అవుతే నెక్స్ట్ మంత్లో అవ్వచ్చు, కానీ డెఫినెట్లీ ఏంటంటే కొద్దిగా లేట్ అవ్వచ్చండి. బట్ డెఫినెట్లీ ఏంటంటే మీ పర్సన్స్ యొక్క ఎనర్జీస్ని బట్టి రీయూనియన్ అనేది అవుతుంది, జనరేట్ అవుతుంది, ఫాస్ట్గానే స్లోగానని. మీ పర్సన్ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గానే అవుతుంది, స్లోగా ఉంటే స్లోగా అవుతుంది. బట్ డెఫినెట్లీ ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. సో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు మీ పర్సన్ కలిసి బయటికి వెళ్ళే ఛాన్స్ ఉంది, ఖచ్చితంగా గడుపుతారు బయటికి వెళ్ళి, ఓకేనా? ఏదైతే ఎండ్ అయిపోయింది అనుకున్నారో రిలేషన్, డెఫినెట్గా ఈ పర్సన్ వస్తారండి, మేనేజ్ అయినా చేస్తారు, ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళ మీకు మీ పర్సన్కి మధ్య ఏవైతే అడ్డుగా ఉన్నాయో వాటిని మేనేజ్ చేసుకుని మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మిమ్మల్ని కూల్ చేస్తారు, ఎప్పట్లాగే వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని తీసుకుంటారు. సో ఇంకోసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా?
రీయూనియన్ ఉందా లేదా? ఎవరైతే గొడవలు పడి వెళ్ళిపోయి వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని గొడవ పెట్టుకొని వెళ్ళిపోయారో, తప్పు వాళ్ళది అయినా సరే మీ మీద వేసి వెళ్ళిపోయారో, అబద్ధాలు చెప్పి తప్పించుకొని తిరిగి బ్లాకులు చేసి వాళ్ళ స్వార్థం చూసుకొని అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఒక ఫీమేల్కి భయపడుతున్నారండి. ఇక్కడ ఎవరైనా కావచ్చు, మీ పర్సన్ వాళ్ళ మదర్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక ఫీమేల్కి భయపడే పర్సన్ మీ పర్సన్. అండ్ కొంతమంది మీకు కూడా భయపడుతున్నారు, ఓకేనా? డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి కొంతమంది అయితే. సో కొంతమంది మీ మధ్య జరిగిన గొడవలు ఏవైనా కావచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే ఉన్న సిచ్యువేషన్లకి భయపడుతున్నారు. సో ఆ సిచ్యువేషన్ని ఏదో రకంగా సార్ట్ అవుట్ చేసుకొని, అవి పర్మనెంట్గా కానీ టెంపరీగా కానీ, ప్రస్తుతానికైతే కొన్ని డేస్ తర్వాత కొన్ని మంత్స్ తర్వాత అవన్నీ కూడా కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావాలైతే అనుకుంటున్నారండి. సో ఎవరికి భయపడి మీ రిలేషన్ అయితే వీళ్ళు డ్రాప్ అయితే అవ్వరు ఖచ్చితంగా, కాకపోతే గ్యాప్ ఇస్తారు అంతే, డ్రాప్ అయితే అవ్వరు, ఓకేనా? సో వస్తారు మీ దగ్గరికి definitely. 6 of cups, 2 of cups. So ఖచ్చితంగా రీయూనియన్ ఉంటుంది. ఏదైతే ఆగిపోయిందో, ఏదైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయారో డెఫినెట్లీగా మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది రాబోతుంది, రీయూనియన్ అనేది జరగబోతుంది, ఓకేనా? సో కామెంట్లో 555 అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 111, 222, 555, 888 అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ కూడా మీకు డ్రీమ్లోకి వస్తుంటారు, ఓకేనా? సో ఖచ్చితంగా రీయూనియన్ ఉందండి. కొంచెం టైం పట్టొచ్చు, బట్ డెఫినెట్లీ రీయూనియన్ కనిపిస్తుంది ఇక్కడ, మీ పర్సన్ వస్తారు, ఓకేనా? సో కామెంట్లో 555 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే వారికి షేర్ చేయండి, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.